Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా వ్లాగ్ పెట్టక ఫైవ్ డేస్ అయితే అయిపోతుంది కదా. సో విలేజ్ నుంచి మా అమ్మగారు వచ్చారు, అదే రీజన్ అండి. ప్రతిదీ కూడా షూట్ చేస్తున్నాను కానీ టైం లేదనమాట. ఇది సాటర్డే రోజు వ్లాగు. ఆ రోజు ఫోర్ థర్టీకే మా అమ్మగారు అయితే వచ్చారండి ఊరు నుంచి. ముందు రోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా బస్ ఎక్కారంట. సో నెక్స్ట్ డే సాటర్డే రోజు మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు అయితే బస్ దిగారు. సో దిగిన తర్వాత మా హస్బెండ్ వెళ్ళి పికప్ చేసుకుని తీసుకొచ్చారు. మా పాప కూడా ఎర్లీగా లేచింది. యాక్చువల్గా తను సెవెన్ థర్టీ వరకు అయితే నిద్ర లేవదు కదా, అమ్మమ్మ వచ్చిన ఆనందంలో త్వరగా లేచిందనమాట. సో తనకి చాలా ఇష్టం అండి మా అమ్మగారు అంటే కూడా, ఇంకా అందుకే త్వరగా లేచిపోయింది. ఆ తర్వాత కొద్దిసేపు మాట్లాడుకుని అమ్మ అయితే నిద్రపోయిందనమాట. ప్రయాణం చేసి వచ్చి బాగా అలసిపోయారు కదా, కాసేపు పడుకున్నారు. ఇంకా నేనైతే వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నా. ఇంకా మా పాప కూడా నిద్రపోయింది. చెత్త చూడండి పిల్లి ఎలా పాడేసిందో. ఇంకా అప్పుడప్పుడే తెల్లారుతుందనమాట. ఫైవ్ ఫార్టీ కల్లా వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంక ఇంటి ముందు రోడ్లు వేస్తున్నానని చెప్పాను కదా, ఇలా అయితే ఉందండి సాటర్డే రోజుకి. మొత్తం కంప్లీట్ అయితే అయిపోయినట్టే. ఇంక ఇవాళ ఏంటంటే ప్లానింగ్ ప్రకారం పనులన్నీ కూడా చేసేద్దామని అనుకుంటున్నానండి. ఫస్ట్ ఫస్ట్ అయితే కిచెన్ క్లీనింగ్ చేస్తున్నాను. నైట్ గిన్నెలన్నీ కూడా వాషింగ్ అయిపోయింది కానీ కిచెన్ క్లీనింగ్ చేయలేదండి. బాగా నిద్ర వచ్చేసింది అనమాట. అంటే బాగా లేట్ అయింది వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా అందుకని కౌంటర్ టాప్ అయితే వదిలేసాను, మార్నింగ్ చేసుకుందాంలే అనేసి పడుకున్నాను అనమాట. ఇంకా అమ్మ రావటంతో ఎర్లీగా మెలకు వచ్చేసింది కదా, కొద్దిసేపు కబుర్లు చెప్పిన తర్వాత మా పాప అండ్ మా అమ్మ కూడా పడుకుని పోయారు. ఇంకా నేను ఫైవ్ ఫార్టీ కల్లా వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశానండి. నాకు నిద్ర రావడం లేదనమాట. సో డైలీ మెలకు రాదు మెలకు రాదని చెప్తా ఉంటాను కదా మీతోటి. ఇంకా ఆ రోజైతే నిద్రే రాలేదు. అమ్మ వచ్చిన ఆనందం అనమాట అదంతా కూడా. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ గ్యాస్ ఇదంతా కూడా నీట్గా క్లీన్గా తుడిచేసుకుంటున్నానండి. కొంచెం మెస్సి మెస్సిగా ఉంది, నీట్గా లేదనమాట. ఇంకా అమ్మాయిలాగా పడుకుంది కదా అనేసి క్లీనింగ్ అంతా చేసేసి చక్కగా పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత వంట చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఆ రోజు అసలు ఎంత ప్లెజెంట్గా అనిపించిందోనండి ఎర్లీగా లేవటం వల్ల. చాలా ప్రశాంతంగా అనిపించింది. బయట నుంచి చల్లగాలన్నమాట. ఇంక లేవగానే అలా మొహం మీద చల్లటి నీళ్ళు వేసుకుంటే ఇంకా బాగా అనిపించింది. అలా ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకుని ఆయిల్ పెట్టేసుకున్నానండి ఫుల్గా. మంచిగా ఆయిల్ పెట్టుకున్న హెడ్ బాత్ చేద్దామని వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఇంకా క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే ఎర్లీగా లేచాను కదా, టైం ఉందనేసి ఇలా చేశాను అనమాట. లేదంటే తెలుసు కదండి, మార్నింగ్ లేవగానే ఉరుకుల పరుగులే ఉంటుంది నాదైతే. లేట్గా లేవటం, ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయడం, పాపని స్కూల్కి రెడీ చేయడం, పంపించడం, ఇంక ఇలాగే ఉంటుంది కదా నా రొటీన్ అనేది. ఇంకా రోజు ఎర్లీగా లేవటం వల్ల చక్కగా నా పనులన్నీ కూడా చేసుకోగలిగాను, ఇంట్లో పనులు కూడా టైంకి చేయగలిగాను అనమాట.
ఇంకా కౌంటర్ టాప్ ఇటు సైడ్ అంతా కూడా క్లీన్ అయిపోయిందండి. అటు సైడ్ కూడా ఒకసారి వస్తువులన్నీ కూడా తీసేసి క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. కిచెన్ క్లీన్ చేయక ఒక త్రీ ఫోర్ డేస్ అయితే అయిపోతుంది. కొంచెం డస్ట్ పట్టేసి మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. అందుకని స్ప్రే చేసుకుని నీట్గా తుడిచేసుకుంటున్నా. ఇంకెలాగో అమ్మ కూడా వచ్చింది కదా, సో ఆవిడ ముందుసారి వచ్చినప్పటికీ ఇప్పుడు వచ్చినప్పటికీ కిచెన్లో చాలా మార్పులు జరిగాయండి. సో తను చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతారా అనేసి నేను కొంచెం క్లీన్ చేసి పెట్టేస్తున్నా ఇదంతా కూడా. మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో వచ్చారండి మా అమ్మగారు. సో సంవత్సరం పైన అయిపోతుంది ఆవిడ వచ్చి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. సో అప్పుడున్న వస్తువులు అప్పుడుంటే ఇప్పుడున్న వస్తువులు ఇప్పుడు ఉన్నాయి. మధ్య మధ్యలో చాలా చేంజెస్ అయితే చేసుకుంటూ వచ్చాను కదా వీడియోస్ కోసం అనేసి. సో అదంతా కూడా ఆవిడ చూడలేదన్నమాట. ఇప్పుడు లేచిన తర్వాత చూస్తారు, వండడానికి వస్తారు కదా కిచెన్లోకి. ఇంకా అలా తర్వాత ఆవిడ ఏంటంటే ఊర్లో ఇంకా పనులు అవి ఇవి చేసుకుని బాగా అలసిపోయి ఉంటారనమాట. అందుకే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అంత ఎక్కువ వర్క్స్ అన్నీ కూడా ఏం చేయించాను. సో నాకు రానివి ఏమన్నా ఉంటే వండి వండమని చెప్తాను తప్ప మిగిలిన వర్క్ అంతా క్లీనింగ్ మొత్తం నేనే చేసేసుకుంటానండి. సో నాకు ఇష్టం ఉండదు కష్టపెట్టడం, ఇంకా అలా అనమాట. ఇంకా ఈ వస్తువులన్నీ కూడా జరుపుకుంటూ నేను కిచెన్ అంతా క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. చాలా మెస్సీ మెస్సీగా ఉంది. టైం అప్పటికి సిక్స్ అలా అవుతుంది. నా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ అయిందండి. So seven o'clock cooking అనేది స్టార్ట్ చేశాను. ఇంకా పాపను కూడా రెడీ చేసి స్కూల్కి పంపిద్దామని అనుకుంటున్నా, కానీ తను డుమ్మా కొట్టేసింది. రెడీ అయిన తర్వాతనే వెళ్ళలేదండి మా పాప. సో అదంతా కూడా ముందు ముందు వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. క్లీనింగ్, కుకింగ్, ఆర్గనైజేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీలో ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా మిక్సీ కూడా ఒకసారి నీట్ చేసి పెట్టేసుకున్నా, వస్తువులన్నీ కూడా మళ్ళీ యథావిధిగా సర్దేసుకుంటున్నా. ఇంకా వీడియోస్ పెట్టక ఫైవ్ డేస్ అయిపోతుంది కదండి. సో ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు, కొంచెం డిస్కంటిన్యూషన్ అయితే వచ్చింది. మా అమ్మగారు వచ్చారండి ఊరు నుంచి, ఇంకా ఆవిడతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. దూరం కదండి మాది ఏపీ, ఎక్కువ రారు కూడా నా దగ్గరికి ఎవరు కూడా. ఇంకా అప్పుడప్పుడు మా అమ్మగారు వస్తూ ఉంటారు, ఇంకా ఆవిడతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఏంటంటే వీడియోలన్నీ కూడా షూట్ చేస్తున్నాను నేను తనతో, అంటే మూవ్ అయినది కానీ లేదంటే ఇద్దరం కలిసి ఏమన్నా కుక్ చేసింది అవన్నీ కూడా షూట్ చేస్తూ ఉన్నాను. కానీ నాకు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడానికి కుదరడం లేదనమాట. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా అలా అనమాట, అమ్మతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటి నుంచి వ్లాగ్స్ అయితే పెడతానండి. సో కొంచెం ఓకే అనిపించింది, టైం స్పెండ్ చేశాను కదా, బాగా అనిపించింది నాకు కూడా. సర్లే ఇంకా వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసి పెడదామని ఇంక ఇవాళ ఎడిటింగ్ అది చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే పెడుతున్నా. ఇది వచ్చేసి సాటర్డే రోజు అండి, ఆవిడ వచ్చిన రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు పనులన్నీ కూడా చక్కగా నీట్గా చేసేసుకుని ఆ తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఒక ఫైవ్ ఓ క్లాక్ అలా డైలీ లేవగలిగితే పని మొత్తం అయిపోతుంది.
ఇంక ఇది ధూపం వేసేదండి, లాస్ట్ టైం వేసి అలాగే ఉంచేసాను. అది మంచిగా వాష్ చేసేసి మళ్ళీ ఒకసారి క్లాత్ తోటి తుడిచేస్తున్నా. యాక్చువల్గా మర్చిపోయాను, లేదంటే వెంటనే క్లీన్ చేసి పెట్టేసేదాన్ని. ఇంకా క్యాండిల్స్ అవన్నీ కూడా ఒకసారి డస్టింగ్ చేశాను, దుమ్ము పడిపోయింది అనేసి. ఆ ట్రే కూడానండి, వుడెన్ ట్రే ఉంది కదా, అది కూడా ఒకసారి తుడిచేసుకుని మళ్ళీ వస్తువులన్నీ అక్కడ పెట్టేసుకున్నా. ఇంకా ఫైనల్గా కౌంటర్ టాప్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఏంటంటే సింక్ చుట్టూ కూడా కొంచెం చూసారా మరకలు ఎలా కనిపిస్తున్నాయో, అవి కూడా పోవాలనేసి స్ప్రే చేసి క్లాత్ తోటి అయితే తుడిచేసుకుంటున్నా. ఈ క్లీనర్ బాగానే యూజ్ అవుతుందండి, కానీ స్మెల్ నాకు పడడం లేదు, కొంచెం ఏదోలా వస్తుందండి దాని స్మెల్ అయితే. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఏం సెలబ్రేట్ చేసుకోలేదండి, నాకు బ్రదర్స్ ఎవరు లేరనమాట. సో చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా నేను రక్షాబంధన్ అనేది సెలబ్రేట్ చేసుకోలేదు. సో బ్రదర్స్ లేకపోవడం వల్ల, కజిన్ బ్రదర్స్ ఉన్నా కూడా రిలేషన్స్ బాగాలేదండి. సో ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడు కట్టలేదు ఎవరికి నేనైతే. ఇంకా అలా అనమాట. నాకు అందుకే ఆ ఫెస్టివల్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, నచ్చదు కూడా నాకు, బ్రదర్స్ లేకపోవడం వల్ల మేబీ. ఇంకా అలా అనమాట. కిచెన్ క్లీనింగ్ కూడా మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా కింద ఒకసారి ఊకేస్తున్నానండి. కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిన తర్వాత దాని మీద ఉన్న డస్ట్ అంతా కింద పడుతుంది కదా, ఇంకా అలా ఒకసారి నీట్గా ఊడ్చేస్తున్నాను. ఊడ్చేసి ఇంకా తర్వాత రైస్ పెట్టేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే మా హస్బెండ్ వెళ్ళిపోతారు కదా మళ్ళీ వర్క్కి, ఇంకా అందుకని. సో ఫైనల్గా కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఎర్లీగా లేచి ఉదయాన్నే నేను చేసుకున్న కిచెన్ క్లీనింగ్ వర్క్స్ ఇదండి. నాకైతే చాలా బాగా అనిపించింది పొద్దు పొద్దున్నే ఇలా కిచెన్ క్లీన్ చేసుకుంటే. ఇంకొకసారి అలా ధూపం అయితే పెట్టేద్దామని అనుకుంటున్నా, మంచి స్మెల్ అయితే వస్తుంది కదండి. సో ధూపం అనేది ఎప్పుడైనా పెట్టేస్తూ ఉంటానండి నేను. క్లీనింగ్ ఎప్పుడు పూర్తయితే అప్పుడు అలా వెలిగించి పెట్టేస్తాను, మంచి స్మెల్ వచ్చి ఇంకా బాగుంటుంది కిచెన్ అనేసి ఇంకా అలా వెలిగించి పెట్టేస్తాను అనమాట. సో ఫైనల్గా కిచెన్ క్లీనింగ్ అయితే పూర్తయిందండి. ఉదయాన్నే లేచి ప్లానింగ్ ప్రకారం నేను చేసుకున్న పనులు అయితే ఇవేనండి. సో ఫస్ట్ అయితే కిచెన్ క్లీనింగ్ మొత్తం పూర్తయిన తర్వాత ఇంక ఇలా ధూపం వేసేసాను. ఆ తర్వాత రైస్ పెట్టేద్దామని అనుకుంటున్నా. రైస్ కూడా కడిగి పెట్టేసి కొంచెం ఏంటంటే బియ్యం పురుగు పట్టేసాయండి, అవి కూడా ఏరుతా కూర్చున్నాను మార్నింగ్ మార్నింగే, లాస్ట్కి వచ్చేసాయి అనమాట. కొంచెం తడి తగిలినట్టు ఉందండి, ఇంకా అందువల్ల పురుగు పట్టేసింది బియ్యం. ఇంకా అవన్నీ ఏరేసి చక్కగా రైస్ పెట్టేసి ఇంకా బయట మాప్ పెడదామని అయితే వచ్చాను. అప్పుడే కొంచెం కొంచెం ఎండ వస్తూ ఉంది. సెవెన్ అలా అవుతుంది టైము, సెవెన్ టెన్ అలా అవుతుంది. ఇంకా రోజు ఏంటంటే టైంని ఫాలో అవుతూ పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నా. ఎందుకంటే అమ్మ కూడా వచ్చారు కదా, సో ఆవిడ లేచేటప్పటికి మనం కూడా టైం స్పెండ్ చేయొచ్చు, అంటే వర్క్స్ ఏమి ఉండొద్దు కదా ఇంట్లో అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అనేవి చేసేసుకున్నా అనమాట మా అమ్మ లేచేసరికి.
ఇంకా లేచిన తర్వాత ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ అవన్నీ అరేంజ్ చేశానండి. ఎందుకంటే ఇప్పుడు నేను వండినా కూడా తినటానికి మా హస్బెండ్ అయితే అప్పటికి వెళ్ళిపోయారు. పాప కూడా స్కూల్కి వెళ్ళనని మారం చేసింది కదా, ఇంకా ఆ రోజు ఇంట్లోనే ఉందండి. చూపిస్తాను మీకు ఆ వీడియో. ఇంకా అందుకే ఎర్లీగా లేచి బ్రేక్ఫాస్ట్ అది చేసినా తినేవాళ్ళు ఎవరున్నారనేసి కుకింగ్ అయితే చేసేసాను. ఇంకా బీరకాయ అయితే మా హస్బెండ్ కట్ చేసి ఇచ్చారండి నాకు. నా నేను కొంచెం బయట మాప్ పెట్టేసి వస్తాను, బీరకాయ కట్ చేయమంటే చేసి ఇచ్చారు. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుని నేనైతే కూర స్టార్ట్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఐదు గంటలకే లేచి పనులన్నీ కూడా ఇలా చేసుకుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందండి. చాలా టైం సేవ్ అయిందనమాట. ఆ డే అంతా కూడా నాకు వర్కే లేదు, అసలు ఏంటి ఇంత ఖాళీగా ఉన్నాను అనిపించింది నాకైతే. హాయిగా రెస్ట్ కూడా తీసుకున్నాను, మధ్యాహ్నం కాసేపు పడుకున్నాను అనమాట. ఇంకా మా పాప అమ్మ కలిపి ముచ్చట్లు పెడతా ఉన్నారు మధ్యాహ్నం టైంలోనైతే. ఇంకా అలా అనమాట. చాలా బాగా అనిపించింది. రోజు ఇలాగే ఐదు గంటలకు లేచి అన్ని పనులు చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. మనకి టైం ఉంటే ఏంటంటే ఏమన్నా నేర్చుకోవడానికి కూడా ఉంటుంది కదండి. బ్యూటిషియన్ కోర్స్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇంకా అలా ఇంట్లో ఉంటాయి కదా మనకి ప్లానింగ్స్ అని, అలా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవడానికి కూడా టైం ఉంటుంది అనమాట. సో నేనైతే బ్యూటిషియన్ నేర్చుకుందామని చూస్తున్నాను. మా హస్బెండ్ని అడిగితే ఒక టూ మంత్స్లోనూ చూద్దామని అన్నారు. ఏం లేదంటే నేర్చుకుని మన దగ్గర వర్క్ ఉంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా అనేసి.
ఏమైంది అంశు, వెళ్ళవా స్కూల్కి? ఎందుకు? నేను వినట్లేదా? సరే ఏం వినాలి? స్కూల్ మాన్పించేయాలా? ఎందుకు? కడుపులో నొప్పా? కడుపు నొప్పా? అమ్మమ్మ వచ్చిందన్న అది తాగు, తగ్గుతుంది, ఓఆర్ఎస్ తాగు. ఈ ఒక్కరోజు వెళ్తే మళ్ళీ టూ డేస్ హాలిడే ఉంది. చెప్పిన మాట వినవే అంశు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
చూసారండి మా పాపని వంకలు పెడుతుంది, స్టమక్ పెయిన్ వస్తుంది, నేను స్కూల్కి వెళ్ళను అనేసి వంకలు అయితే పెడుతుంది. సో ఇంకా మా అమ్మగారు కూడా చాలా రోజుల తర్వాత వచ్చారనేసి మా హస్బెండ్ కూడా సర్లే ఉండని అని చెప్పారనమాట. ఎర్లీ మార్నింగే తనకి రెడీ చేయించేశారు, స్కూల్కి పంపించాలి లేట్ అవుతుందనేసి. తనైతే వెళ్ళనని పేచి పెట్టేసిందండి బాగా. మా అమ్మగారు వచ్చారు కదా, ఆమెతోటి టైం స్పెండ్ చేద్దామని ఇంకా తను ఉండిపోయిందనమాట ఇంట్లోనే తను కూడా. ఇంకా అలా ఇంకా తర్వాత తనకి డ్రెస్ అది మార్చి వేరే డ్రెస్ వేసానమాట, యూనిఫామ్లో ఉంది కదా. ఇంకా కూర కూడా ఇలా సాల్ట్ కొద్దిగా పసుపు వేసేసుకుని మగ్గనిచ్చానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేస్తున్న బీరకాయ కూర. అంటే నెక్స్ట్ డే సండే కదండి, ఆ రోజు నాన్ వెజ్ ఏమన్నా వండుదామనేసి బీరకాయ కూర చేశాను. అది కాకుండా నైట్ అంతా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి సరిగ్గా తిన్ తినరనమాట ఆ రోజు మా అమ్మగారు. నేను కూడా అంతే, జర్నీ చేస్తే అసలు నెక్స్ట్ ఏం తినబుద్ధి కాదు, ఇంకా అలా అనమాట. చూసారా బయట క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది, కూర కూడా అయిపోయింది. ఇంక ఇల్లు అయితే కొంచెం మెస్సీగా ఉంది కదా, ఇల్లు క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఆ టైం అప్పటికి ఎయిట్ అలా అవుతుందండి. ఇంక ఇక్కడ టీవీ షెల్ఫ్స్ అన్నీ కూడా పై పైన డస్టింగ్ చేసేసుకుని బెడ్ సోఫా సెట్ చేసుకుని ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నానండి. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్నీ చేసేసి కొంచెం ఫ్రెష్ అయిపోదామని అనుకుంటున్నా.
అమ్మ అయితే లేవలేదు, నైన్ థర్టీ వరకు లేచారు. ఇంకా లేచేలోపు పనులన్నీ చేసేసుకుంటే ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేయొచ్చు అనేసి నేను కూడా ఏం చేయలేదండి, వంట మాత్రం చేశాను. ఇంకా ఇల్లు ఊడ్చేసి మాప్ పెట్టేసిన తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఇంకా సాటర్డే రోజు ఎయిట్ థర్టీ వరకే అన్ని పనులు ముగించేసానండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్న వర్క్స్ అన్నీ కూడా. ఎందుకోనండి అసలు చాలా బాగా అనిపించింది ఆ రోజు. అమ్మ రావటం వల్ల మరి ఏమో హ్యాపీనెస్ వల్లనో ఏమో తెలియదు కానీ నిద్ర పట్టలేదు. ఇంకా నిద్ర పట్టట్లేదు కదా అని లేచి వర్క్స్ స్టార్ట్ చేశాను. కానీ అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే. పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్న అసలు ఎంత టైం సేవ్ అయిందో. అరే రోజు ఇలా చేస్తే ఎంత బాగుండని అనిపించింది నాకైతే. రోజు ఏంటంటే పాపని స్కూల్కి పంపించేసిన తర్వాత క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను కదండి. సో టెన్ లెవెన్ వరకు కూడా నడుస్తూనే ఉంటుంది ఇంట్లో వర్క్ అనేది. ఆ రోజు ఏంటంటే ఎయిట్ థర్టీ వరకే అన్ని పనులు ముగించేశాను. సో చాలా టైం సేవ్ అయిందనమాట. ఇంకా ఏమన్నా నేర్చుకోవాలన్నా ఆ టైంలోనే మనం యూజ్ చేసుకోవాలని అనిపించింది. అంటే బ్యూటీషియన్ కోర్స్ ఆల్రెడీ డీటెయిల్స్ అడిగి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక టూ అవర్స్ ఏదో ఒక టైంలో వీలు చూసుకుని రమ్మన్నారు. Ten to eleven, eleven to twelve అలా అనమాట. ఒక టూ అవర్స్ వచ్చి నేర్చుకుని ట్రైనింగ్ తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పారనమాట. సో ట్రైనింగ్ రోజుకి రెండు గంటలు ఇంకా అలా అనమాట. పనులన్నీ కూడా తొందరగా చేసేసుకుంటే మనకు కూడా టైం సేవ్ అవుతుంది, ఏమన్నా నేర్చుకోవచ్చు అని అనిపించింది నాకే. ఇంకా అలా ఫైనల్గా క్లీనింగ్ అంతా చేసేసానండి, బయట లోపల కూడా. ఇంకా తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయానండి. లోపల అమ్మ కూడా లేచింది. ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అవుతుంది, బ్రష్ అది చేసుకుంటుండగా నేను టీ ప్రిపేర్ చేస్తున్నాను. కంపల్సరీ టీ తాగుతారండి మా అమ్మగారు అయితే మార్నింగ్ మార్నింగ్, పెద్దవాళ్ళు కదా వయసులో, సో వాళ్ళకి అలవాటు ఉంటుంది. ఇంకా అందుకని తన కోసం అయితే టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా గోరింటాకు తీసుకొచ్చారండి వస్తూ వస్తూ. సో ఆ గోరింటాకు పెట్టమని మా పాప మార్నింగ్ నుంచి దమ్ చేస్తూనే ఉంది నాకైతే. ఒక పక్క నన్ను అడుగుతుంది, ఇంకో పక్క మా అమ్మగారిని కూడా అడుగుతూ ఉంది గోరింటాకు కావాలనేసి. నేనేమో పక్కలు పెట్టుకుంటే తను ఎక్కువసేపు ఉంచుకోదు, సరిగ్గా పండదు, నైట్ పెడదామని అనుకున్నా. కానీ తను అసలు వినట్లేదు. సర్లే పెట్టేద్దాంలే అనేసి బ్లెండ్ చేసేసి చక్కగా బ్లెండర్లో గోరింటాకు అయితే పెట్టానండి. అంత సరిగ్గా అయితే పండలేదు. గోరింటాకు ఏంటంటే కోసిన వెంటనే రుబ్బేసి పెట్టుకోవాలని అంటారు కదా, ఒక రాత్రి గడిస్తే సరిగ్గా పండదంటారు కదండి. సో మా అమ్మగారు వచ్చిన రోజు నైట్ అంతా జర్నీ చేశారు కదా, సో అక్కడ ఒక నైట్ అయితే అయిపోయింది. దానివల్ల ఏమో సరిగ్గా పండలేదు. ఇంకా బ్లెండ్ చేసేసి చక్కగా అందులో నిమ్మకాయ బద్ద ఒకటి పిండాను అనమాట. ఇలా అయితే వచ్చింది, కొంచెమే వచ్చిందండి. ఒక నిమ్మకాయ చెక్క పిండితే బాగా పండుతుంది అంటారు. ఇంకా హాఫ్ ముక్క వేసేసి చక్కగా కలిపేసి పాపకైతే పెట్టేశానండి గోరింటాకు. ఇంకా నైట్ నేను పెట్టుకున్నాను అనమాట కాళ్ళకి చేతులకి కూడా. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye, take care.